Tollywood లో కొత్త సంచలనం రాబోతోంది. పవన్ కళ్యాణ్ తనయుడు అకిరా నందన్ ను లాంచ్ చేసేందుకు ప్రముఖ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఎంట్రీ ఎలా ఉంటుంది, tollywood లో ఏ మార్పులు తీసుకువస్తుంది, ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
Tollywood లో కొత్త హీరో రాక కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా నందన్ను సినీ రంగంలోకి ఆహ్వానించేందుకు ప్రముఖ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సన్నాహాలు చేస్తున్నారు. అకీరాను లాంచ్ చేయడం ఏ నిర్మాతకు ఆనందం కాదు అంటూ ఆయన ఉత్సాహం వ్యక్తం చేశారు. అకిరా నందన్ ఎంట్రీ Tollywood లో భారీ సంచలనం కావచ్చని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ఈ యువ హీరో తనదైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాడని అంచనాలు ఉన్నాయి. ఈ లాంచ్తో Tollywood లో కొత్త ఒరవడి సృష్టించే అవకాశం ఉంది. అభిమానులు, సినీ విశ్లేషకులు ఈ ఘట్టాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రం రెండు భాగాలుగా రానుందని సంచలన వార్తలు వస్తున్నాయి. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా గురించి కొత్త అప్డేట్స్ ఏంటి, సీక్వెల్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తెలుసుకుందాం.
Tollywood లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో పవన్ కళ్యాణ్ ఓజీ ఒకటి. సుజీత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ రెండు భాగాలుగా రానుందని గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఈ టాక్ కొంతకాలం నీరుగారినా తాజా సమాచారం ప్రకారం ఓజీ సీక్వెల్ ఖాయమని తెలుస్తోంది. సుజీత్ ప్రస్తుతం నానితో మరో ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత ఈ సీక్వెల్ని చేపట్టనున్నారని సమాచారం. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సీక్వెల్కు సంబంధించి అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందనేది ఆసక్తికరం. ఈ వార్తల్లో నిజమెంతో తెలియాల్సి ఉంది.
యంగ్ హీరో తేజ సజ్జా మిరాయి చిత్రం హిందీలో గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. బాలీవుడ్ దిగ్గజం ఈ చిత్రానికి అండగా నిలిచారు. ఈ సినిమా గురించి తాజా అప్డేట్స్ ఇప్పుడు తెలుసుకుందాం.
హనుమాన్ సినిమాతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తేజ సజ్జా ఇప్పుడు మిరాయ్ అనే యాక్షన్ థ్రిల్లర్తో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా రిలీజ్కు సన్నాహాలు చేస్తుంది. ఈ సినిమా హిందీ రైట్స్ ని బాలీవుడ్ ఫిలిం మేకర్ కరణ్ జోహర్ భారీ ధరకు సొంతం చేసుకున్నారు. ఆయన ధర్మా ప్రొడక్షన్స్ బ్యానర్ ద్వారా ఈ చిత్రాన్ని ఉత్తరాదిన గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. మంచు మనోజ్ విలన్ గా, రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ 5న విడుదల కానుంది. కరణ్ జోహర్ సపోర్టుతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి.